నవయుగ కాలనీలో ప్రజల భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. C P I party colony secretary Raju. Anantapuram జిల్లా అనంతపురం రూరల్లోని నవయుగ కాలనీలో సిపిఐ పార్టీ సెక్రటరీ రాజు మరియు నవయుగ కాలనీ వాసుల సహకారంతో నవయుగ కాలనీలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నవయుగ కాలనీ సిపిఐ సెక్రటరీ రాజు మాట్లాడుతూ నవయుగ కాలనీలో అనేక మంది కాలనీ వాసులను దృష్టిలో ఉంచుకుని కాలనీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని ముందస్తు భద్రతలో భాగంగా పోలీసులు సూచనల మేరకు కాలనీలంతా కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కెమెరాలకు సంబంధించిన అన్ని దృశ్యాలను రూరల్ పోలీసులు చూసేందుకు కూడా లింక్ చేయటం జరిగిందని, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఎవరైనా అపరిచిత వ్యక్తులు అటుగా వెళ్లినా ఏదైనా సంఘటన జరిగినా పూర్తి వివరాలు సీసీ కెమెరాలో రికార్డ్ అవుతాయని, ఈ విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిదని నవయుగ కాలనీ సిపిఐ కాల్ నవయుగ కాలనీ సిపిఐ సెక్రటరీ రాజు మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆ కాలనీకి సంబంధించిన ప్రజలు పాల్గొన్నారు.
రెండు వేల పదహైదులో కాలనీ నవయుగ కాలనీ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ చాలా గుట్ట రాళ్ళు విపరీతమైన అడవి ప్రాంతము. అలాంటిది ఇది ఈ స్థలము సాములదొడ్డి పంచాయతీలో రెవెన్యూలో ఉంది. వీటిని పార్టీ పరంగా సిపిఐ పార్టీ పరంగా అబ్జర్వ్ చేసి నూట యాభై కుటుంబాలకు కేటాయించడం జరిగినది. రెండు వేల పదహైదు నుంచి అందరూ తాళిబొట్లు, కాళ్ళగొలుసులు ఉన్న వస్తువులు అమ్ముకొని అప్పులు చేసుకొని అంతా గుట్టనంతా క్లీన్ చేసుకొని ఏర్పాటు చేసుకొని రెండు వేల పదహైదు నుంచి గుడిసెలు వేసుకొని రేకుల చెట్లు వేసుకొని వాళ్ళ సోమతి తగ్గట్టు వాళ్ళు కాపురం నివాసం ఉన్నారు. మాకు ఊరు నుంచి కరెక్ట్గా ఒక కిలోమీటరు దూరం ఉంది. ఈ వచ్చే దారిలో కెనాలు గేట్ల కాడ చాలా ఇబ్బందికరంగా మారింది. తాగిన వాళ్ళు, గంజాయి తాగే వాళ్ళు, మద్యం సేవించి దావంటి పనులు పోయి వచ్చేటోళ్ళు, అందుకు చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా మారింది. ఇది దృష్టిలో పెట్టుకొని రెండు మూడు సార్లు గలాట కూడా జరిగింది. జరిగితే ఇది దృష్టిలో పెట్టుకొని ఏదైనా పొరపాటుగా ఏదైనా అసలు చదువుకునే పిల్లలు సులు పిల్లలు అందుకు వచ్చినప్పుడు పొరపాటుగా ఏదైనా జరిగితే మనకంటూ ఒక ప్రూఫ్ ఉండాలి కదా అని ఉద్దేశంతో కాలనీ వాసులు అందరినీ కూర్చోబెట్టుకొని మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. మొత్తం ముప్పై కెమెరాలు రన్ అవుతున్నాయి. ముప్పై కెమెరాలకు లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అయింది. లక్ష యాభై వేలు కాలనీలో అందరితో వసూలు చేసి అందరం కూర్చొని మాట్లాడుకొని అందరం కలిసి ఈ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ కెమెరాలు మాకు వచ్చే ఆడపిల్లలు పనికి పోయి వచ్చేటప్పుడు, చదువుకునే పిల్లలు స్కూల్ పోయి వచ్చేటప్పుడు వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం కెమెరాలు ఇంచుమించు ముప్పై కెమెరాలు ఒక అర కిలోమీటర్ మేర పెట్టినాము. ఈ కెమెరాలు మాకు ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏమనేది మాకు ప్రూఫ్ ఉంటే మేము తొందరగా మేము ఇన్వాల్వ్ కావాల్సింది కావచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో మేము కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాం. ఏదేమైనా మన కాలనీ ఆడపిల్లలకు, చదువుకునే పిల్లలకు రక్షణగా ఉంటుందని ఉద్దేశంతో ఈ ఇంప్రెషన్ కూడా తాలూకా స్టేషన్ ఎస్ఐ గారికి, సిఐ గారికి తెలియజేసినాం. ఫోర్త్ టౌన్ ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా తెలియజేసినాం. ఈ కెమెరాలు తాలూకా స్టేషన్కు ఇట్లా ఫోర్త్ టౌన్కి రెండింటికి కవరప్ అయ్యే విధంగా ఆ, త- బిగించినాం కెమెరాలు. ఈ కెమెరాలు బిగించిన నుంచి కొంచెం మాకు ఈ తాగే వాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు అందుకు ఇబ్బంది లేకుండా పోయింది. అదేవిధంగా ఉత్త కెమెరాలు కాకుండా మళ్ళీ ఒక మూ- ఇరవై ఆరు వేల రూపాయలు పెట్టి లైట్లు కూడా ప- ప్రతి ఒక్క పోలుకు ఆ ట్యూబ్ లైట్లు మేమే కలెక్షన్ తీసుకున్నాం. వైరు కూడా వెయ్యి అడుగులు దూరం, ఇంచుమించు ఒక పదహైదు వందల అడుగుల దూరం ఆ, కరెంటు వైరు తీసుకొని ఆ పదహైదు వందల అడుగుల దూరం కూడా మేము ఈది లైట్లు కూడా వేసుకున్నాము. వేసుకొని కాలనీ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఏదేమైనా మాకు ఆడపిల్లలు ఇప్పుడు చా- చాలా సంతోషపడుతున్నారు. చాలా మాకు ఇబ్బంది ఉండేది ముందులో, జ- ముందు అలాంటి ఇబ్బంది ఇప్పుడు ఏం లేకుండా కొంచెం మాకు రక్షణగా ఈ కెమెరాలు ఉంటాయని చెప్పేసి ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ప- ఈ మన పార్టీ సిపిఐ పార్టీ వాళ్ళకు కూడా మా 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 నాయకులు కూడా తెలియజేసి వాళ్ళు ఓకే అంటే వాళ్ళ మాట మేరకు మా శ్రీరాములు గారు, ఆ, జాయింట్ సెక్రటరీ అల్లిపిర గారు, రమణయ్య గారు వాళ్ళతో చర్చించి వాళ్ళు ఓకే అన్న అన్న వెంటనే మేము ఈ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఏర్పాటు చేసుకొని ప- రెండు వేల పదహైదులో ఏర్పాటు చేసుకున్నాం. ఖాళీ వాళ్ళము అందరం సందా చేసుకొని ఆ, ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు సందా చేసుకొని అన్నపూర్ణ బోర్వెల్స్ తెప్పించుకొని బోరు వేయడం జరిగింది. ఆ బోరు ఇది గుట్ట ప్రాంతమైందాన ఏడు వందల అడుగుల డెప్త్లో పడింది వాటరు. అది డెప్త్లో వాటర్ పడింది. మాకు ఆ నీళ్లు మాకు ఎనభై ఐదు శాతం ఫ్లోరైడ్ ఉంది. మాకు ఈ కెనాల్ నీళ్ళు వస్తే కొంచెం ఆ ఉప్పు శాతం తగ్గుతుంది. కెనాల్ నీళ్లు పూర్తిగా తగ్గిపోతే మాకు విపరీతంగా జుట్టు అంతా ఉప్పు ఉప్పు అయిపోతుంది, శరీరం అంతా ఉప్పు ఉప్పు అయిపోతుంది. ఈ సమస్యను మేము మాకు నీటి సమస్య దయచేసి మాకు నీటి కొరత కొరత ఉంది, మంచినీళ్ళ కొరత ఉంది, దయచేసి మాకు ఈ మంచినీళ్ళు సహాయం చేయండి అని చెప్పేసి ఎంపీడీఓ దివాకర్ సార్ గారిని కలచడం జరిగింది. ఆయన ఎంటమడే స్పందించి ఆ, సాములదొడ్డి పంచాయతీ సెక్రటరీ పవన్ గారికి చె- ఎంటమడే కరెంటు ఆ, బోరు ఏర్పాటు చేసి మంచినీళ్ళ సౌకర్యం కల్పించమని చెప్పేసి సెక్రటరీ గారికి కూడా చెప్ప చెప్పడం జరిగింది. ఎంపీడీఓ గారు ఆయన సెక్రటరీ పవన్ గారు స్పందించినారు. బోరు వేసే ఆలోచనలో ఆయన కూడా ఉన్నారు. మాకు ఏదేమైనా మంచినీళ్ళు కొరత చాలా ఇబ్బంది ఉంది. తాగే నీళ్ళు కూడా వారానికి ఒకసారి ఫిల్టర్ వాటర్ వస్తే బిందె పది రూపాయలు పెట్టి కొంటున్నాము. మాకు ఒక కిలోమీటర్ ఉన్న దూరం ఉండేదానా మాకు నీళ్ళతో చాలా ఇబ్బంది అయిపోతుంది. మాకు ఏమైనా దాతలు కానీ ఎవరైనా మాకు కాలనీకి నవీ కాలనీకి బోరు సాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ ఈరోజు కూడా సెక్రటరీ గారు కలసమన్నారు. ఆయనకు కాలనీ తరఫున అర్జీ కూడా ఇస్తున్నాము పార్టీ తరఫున అని మనం.